B.Ramu, అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఈ గత 5-6 రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో కురుస్తున్నటువంటి వర్షాలకు ముఖ్యంగా కామారెడ్డి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా పూర్తిగా అతలాకుతలమవుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ వరదల తాకిడికి కామారెడ్డి పట్టణంలో ఉండేటటువంటి జనావాసాలు పూర్తిగా నీట మునిగి వస్తు సామాగ్రి అంతా కూడా నీట కొట్టుకొని పోయినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి ఈరోజు స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే రకంగా రాష్ట్రంలో కురిసినటువంటి వర్షాల్లో సుమారు 13 జిల్లాలకు ఈ వరద తాకిడి, ఈ వర్షం వల్ల జరిగినటువంటి నష్టం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందులో సుమారుగా 5 లక్షల ఎకరాలు వ్యవసాయ పొలాలు నీట మునిగినాయి. అదే రకంగా ఇసుక మేటలు వేయటం వల్ల కూడా వ్యవసాయ పొలాలు పనికి రాకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఒక కామారెడ్డి జిల్లాలోనే వ్యవసాయ పొలాలకు సంబంధించి సుమారుగా 93,923 ఎకరాలు, నిజామాబాద్ జిల్లాలో 41,093 ఎకరాలు ఈరోజు నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ప్రభుత్వ అంచనాల ప్రకారమే 2 లక్షల ఎకరాలు నీట మునిగినట్టుగా తేల్చారు. కానీ వాస్తవానికి అనధికారికంగా 5 లక్షల ఎకరాలకు పైగా నీట మునిగినటువంటి స్థితి ఉంది అని చెప్పి స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం పూర్తిగా సమగ్రమైనటువంటి సర్వేని చేయించాలి. చేయించి వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకోవడానికి కృషి చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అంతేకాకుండా ప్రభుత్వ విధానాల ప్రకారంగా ఇప్పటికీ 33% నష్టపోయి ఉంటే అట్లాంటి వాళ్లకు 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం యొక్క నిర్ణయం గతంలో ఉండేటటువంటి పరిస్థితి ఉంది. అది ఎందుకు సరిపోదని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తున్నాం. దానికి భిన్నంగా ఈరోజు నష్టపోయినటువంటి కుటుంబాలు, నష్టపోయినటువంటి వ్యవసాయదారులు కేవలం పెట్టిన పెట్టుబడులే కాకుండా వాళ్ళు పంట అంతా కూడా నష్టపోయి ఉంటారు. కాబట్టి ఆయా బాధితులకు, వరద బాధితులు ఎవరైతే ఉన్నారో ఆయా కుటుంబానికి ఒక ఎకరానికి 1,00,000 రూపాయలు పరిహారంగా చెల్లించాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కుటుంబాలు నష్టపోయినటువంటి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్లకు వంట సామాగ్రి, వాటితో పాటు గృహాల్లో నష్టపోయినటువంటి కరెంటు సామాను ఇట్లాంటివి ఏవైతే నష్టపోయి ఉంటారో వాటన్నిటిని కూడా సమకూర్చుకొని వాళ్ళు జీవించడానికి అవసరమైనటువంటి వసతులు కూడా కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.